ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మినా నుండి బయలుదేరి ఎక్కడ బస చేశారు? ముహస్సిబ్ మైదానంలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మినా నుండి ఎప్పుడు బయలుదేరారు? ఒక ఉల్లేఖనం ప్రకారం జొహర్ నమాజ్ తరువాత, మరో ఉల్లేఖనం ప్రకారం జొహర్ నమాజు కంటే ముందు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మినా నుండి ముహస్సిబ్కు చేరి ఏ ఏ నమాజులు చేశారు? కొన్ని ఉల్లేఖనాల ప్రకారం అసర్, మగ్రిబ్, ఇషా నమాజులు చేశారు. మాతృమూర్తి ఆయిషా రజల్లా తలాన్హా ఋతుక్రమం వల్ల విడిచిపెట్టిన ఉమ్రా గురించి ప్రవక్త సల్లాహు అలైహి వసల్లంకు ఎక్కడ తెలియజేశారు? ముహ్సిబ్ మైదానంలో ఉండే సమయంలో.